కువైట్ ఇంట్లో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్ ఇంట్లో వంటలు ఇదేమో white rice, mutton kebab, chicken curry, chicken soup, అలాగే డక్కూస్. ఇవి ఈరోజు మా మధ్యాహ్న భోజనం. ఇప్పుడు టైం అయితే మూడవుతుంది. ఈ కువైట్ ఇంట్లో టయానికి భోజనం చేయలేరనమాట, చాలా వర్క్ అయితే ఉంటుంది. అసలు భోజనం చేసే అంత టైం కూడా ఇవ్వరు ఒక్కొక్కసారి. ఈ మటన్ కబాబు బయట నుంచి అయితే తెప్పించినారనమాట. అందులోకి టమోటా డక్కూస్ అయితే చేసుకున్నారు. ఈ మటన్ కబాబ్ ఇచ్చేటప్పుడు అందులో కాల్చిన ఉల్లిపాయలు, కాల్చిన టమోటాలు అయితే ఇచ్చారు. ఇవి చాలా బాగుంటాయి. మన రోజువారీ భోజనంలో ఒక ఉల్లిపాయ కనుక తింటే మన క్యాన్సర్ వచ్చే ప్రమాదం తగ్గిస్తుంది. ఈ మటన్ కబాబ్ కువైట్ వాళ్ళ కోసం చేసింది, చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే చికెన్ కర్రీ ఇంట్లో డ్రైవర్ల కోసం అయితే చేస్తున్నాను నేను. ఇది కూడా చాలా బాగుంది, వైట్ రైస్లో చాలా బాగుంటుంది. ఇంక ఇదేమో చికెన్ అండ్ వెజిటేబుల్స్, ఇది ఫిలిపినో వాళ్ళ కోసం చేసుకునేది. కొంచెం లైమన్ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఈ సూప్లో చికెన్తో పాటు వెజిటేబుల్, క్యారెట్, క్యాబేజ్, బీనీస్, అలాగే ఫిలిపినో నూడిల్స్ కూడా వేసేసింది. అంటే ఫిలిపినో వాళ్ళు రైస్ క్వాంటిటీ తగ్గించి ఇలాంటి మంచి మంచి ఫుడ్ తింటారనమాట. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి.